మీరు వైజాగైట్సా? మీ పిల్లల్ని ఇంజనీరింగ్ చదివిద్దాం అనుకుంటున్నారా? లేకపోతే ఆల్రెడీ మీ పిల్లలు ఇంజనీరింగ్ చదువుతున్నారా? అయ్యో, అయితే మీ పిల్లలకి జాబ్ వచ్చాక మీతో ఉంటారు అన్న ఆశ వదిలేసుకోవాల్సిందే. మన వైజాగ్ లో జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కడున్నాయి చెప్పండి? అయితే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, పూణే ఈ సిటీస్ తప్ప వేరే ఆప్షనే లేదు. నాకు తెలుసు ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారో, ఏంటి ఈవిడ ఇంత అవుట్డేటెడ్ గా ఉంది, ఈవిడికి వైజాగ్ లో స్టార్ట్ చేస్తున్న గూగుల్ డేటా సెంటర్ గురించి తెలీదా అనుకుంటున్నారు కదా. నాకు అన్నీ తెలుసు. బెంగళూరు ఎలా అయితే IT software flourish అయి సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియా అని పేరు తెచ్చుకుందో, మన వైజాగ్ కూడా ఏఐ సిటీ అని పేరు తెచ్చుకోబోతుంది. గూగుల్ వైజాగ్ లో ఈ డేటా సెంటర్ కి $15 billion in 5 years ఖర్చు పెట్టబోతుందని తెలుసు. Our Visakhapatnam is going to be global AI hub అని తెలుసు. ఇంకా రాబోతున్న ఈ విశాఖపట్నం ఏఐ హబ్ స్పెషాలిటీ ఏంటంటే, this is going to be the largest AI hub out of the United States. Our Vizag city will be known as AI city not only in India but the whole world అని కూడా తెలుసు. అన్నిటికన్నా యాజ్ అ మదర్ నేను హ్యాపీగా ఫీల్ అయ్యే పాయింట్, మన పిల్లలు ఎక్కడో జాబ్ చేయకుండా మన వైజాగ్లోనే సెటిల్ అవ్వచ్చు. అంటే this data center is going to provide 1 lakh job opportunities అని కూడా తెలుసు. ఇప్పుడు హాట్ టాపిక్ ఈ గూగుల్ ఏఐ హబ్బే కదా. మన తెలుగు స్టేట్సే కాదు, హోల్ ఇండియా దీని గురించే డిస్కస్ చేసుకుంటుంది. సో ఈ పాయింట్స్ అన్ని మాక్సిమం అందరికీ తెలుసు. ఇప్పుడు మోస్ట్ ప్రాబబ్లీ చాలా మందికి తెలియని పాయింట్స్ గురించి డిస్కస్ చేసుకుందామా? మన ఇండియాలో చాలానే వెల్ డెవలప్డ్ సిటీస్ ఉన్నాయి కదా, then why Google should choose Visakhapatnam? So దీనికి మీరు Visakhapatnam is a coastal city and ఈ డేటా సెంటర్ రన్ చేయడానికి under water cables all over the world run చేయాలి కాబట్టి విశాఖపట్నాన్ని చూస్ చేసుకున్నారు అని చెప్పొచ్చు. Of course this is right answer. అలా చూసుకున్నా చాలా కోస్టల్ సిటీస్ ఉన్నాయి కదా, Mumbai, Bengaluru, Chennai, but why Visakhapatnam? And ఇది మీకు తెలుసా, కర్ణాటక అపోజిషన్ గవర్నమెంట్ ఇప్పుడు ప్రెసెంట్ చీఫ్ మినిస్టర్ మిస్టర్ సిద్ధరామయ్య ఇంత హ్యూజ్ ఆపర్చునిటీని మిస్ చేశారు అని పాయింట్అవుట్ చేస్తుంది. కర్ణాటక బయటపడింది కానీ ఎవ్రీ కోస్టల్ స్టేట్ అయితే దీని గురించే ఆలోచిస్తుంది. సో ఇప్పుడు మీరు ఈ గూగుల్ డేటా సెంటర్ మన వైజాగ్ లో లొకేట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటో చెప్పండి చూద్దాం. Only because our chief minister is Mister Chandrababu Naidu. నేను చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ విన్ అవ్వగానే ఒక వీడియో అయితే చేశాను. సార్, వైజాగ్ లో అసలు జాబ్ ఆపర్చునిటీస్ లేవు, పిల్లలు బాగా వెల్ సెటిల్డ్ అవ్వాలి అంటే they have to go out of Vizag. కానీ ఇప్పుడు మీరు వచ్చారు, డెఫినెట్ గా మా పిల్లలకి జాబ్ ఇక్కడే దొరుకుతుంది అని నమ్మకం పెట్టుకున్నాను అని వీడియో అయితే పెట్టాను. అండ్ ఫింగర్స్ క్రాస్, అదైతే ఇప్పుడు నిజమైంది. ఈవిడ చంద్రబాబు నాయుడు గారి ఫ్యాన్, చంద్రబాబు నాయుడు గారిని ఇంత బోస్ట్ చేస్తుంది అనుకుంటున్నారేమో. ఇప్పుడు నేను చెప్పేది విని కూడా మీకు అలా అనిపిస్తే ఇక మీ ఇష్టం. మన ఇండియా, ఎస్పెషలీ మన సౌత్ ఇండియా 90s లో డెవలప్ అయింది అంటే that is because of software.
1998లో the co founder of Microsoft Mister Bill Gates ఇండియాలో హైదరాబాద్ని the first software development సెంటర్గా చూస్ చేసుకున్నారు. And this changed the history of Hyderabad అని చెప్పొచ్చు. ఇది ఎలా పాసిబుల్ అయ్యింది అనుకుంటే ఇప్పుడు కూడా reason the same. That time the chief minister was Mister Chandrababu Naidu. 2014లో తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ నుంచి సపరేట్ అయింది. And in 1998 Telangana was part of our Andhra Pradesh, and our Andhra Pradesh chief minister was Mister Chandrababu Naidu. ఈ సాఫ్ట్వేర్ హబ్స్ మన సౌత్ ఇండియన్ డెవలప్మెంట్కి హైక్ ఇచ్చాయనే చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు Hyderabad is the home to Microsoft largest campus. అంతేకాదు, it is the largest research and development hub outside of United States. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంత డెవలప్ అవ్వడానికి నియర్లీ 25 ఇయర్స్ పట్టిందని అయితే చెప్పొచ్చు. ఈ 25 ఇయర్స్ ఎందుకు పట్టింది అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి సపరేట్ అయ్యి లీడర్షిప్ చేంజ్ అయింది కాబట్టి. కానీ ఇప్పుడు మన present IT minister Mister Nara Lokesh promise చేసింది ఏంటంటే వైజాగ్లో ఈ గూగుల్ డేటా సెంటర్ 10 ఇయర్స్లో ఫ్లరిష్ చేసి చూపిస్తారు అని. ఇప్పుడు మీరు చెప్పండి, ఇది జరుగుద్దా లేదా? అండ్ ఇప్పటికైనా మీరు ఒప్పుకుంటారా ఈ గూగుల్ డేటా సెంటర్ వచ్చింది మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు వల్లే అని? మీరు ఒప్పుకున్నా లేకున్నా మాత్రం I wholeheartedly thank Mister Chandrababu Naidu గారు for bringing this huge opportunity to Vizag. Thank you for being the visionary leader and trying to bring the best opportunities to the state.